హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎర్ర గోధుమ రవ్వ పాయసం అండి. సూర్యభగవానికి ఇష్టమైన ఎరుపు అనేసి నేను ఎర్ర గోధుమ రవ్వ పాయసం అయితే చేస్తున్నాను. దానికోసం ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నాను, సన్న ఎరుపు గోధుమ రవ్వ. దాంట్లోకి 4 స్పూన్ల పెసరపప్పు వేసుకుంటున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నాకు తెలిసిన 2 విషయాలైతే రథసప్తమి గురించి చెప్తాను. ఇప్పుడు వాటర్ పోసుకొని కడిగేసుకుందామండి. ఒక్కసారి పెసరపప్పు రవ్వని ఆ వాటర్ వంపేసుకున్నాక మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకుందాము ఒక 5 మినిట్స్ పెసరపప్పుని. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకున్నాక పాలు మరిగించుకుందామండి. పాలు మరిగేలోపు మనము జీడిపప్పును వేయించుకుందాము. ఒక బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకున్నాను. చూడండి, రవ్వ కూడా నానింది. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, కొన్ని జీడిపప్పులు, కొన్ని ఎండు ద్రాక్ష, 3 యాలకులు తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని నెయ్యి వేడి చేసుకుందామండి. నెయ్యి వేడయ్యాక మనము జీడిపప్పుని ఎండు ద్రాక్షను వేసుకొని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకుందాము. ఇవి వేగేలోపు పాలు కూడా పొంగొస్తాయి. చూడండి, జీడిపప్పు మంచి కలర్ వచ్చేసినాయి కదండి ఎండు ద్రాక్షలు. ఇప్పుడు పాలు కూడా పొంగొచ్చేయండి. దాంట్లోకి నానబెట్టుకున్న రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ వేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టుకుంటూ అలా కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటే త్వరగా ఉడికిపోయిద్దండి. ఈ పాయసాన్ని అయితే మనము 7 చిక్కుడు ఆకులు తీసుకొని విస్తర్లాగా కుట్టి దాంట్లో రథసప్తమి రోజు ప్రసాదంగా పెడతారండి సూర్యభగవానికి. చూడండి, రవ్వ మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోటి బెల్లం వేసుకుంటున్నాను. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ ఇష్టమైతే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. చూడండి, మూత పెట్టి ఉడికించుకున్నాను కదా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దానిలోకి 3 యాలకులను వేసుకున్నానండి చితకగొట్టేసుకుని. 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం. ఫ్లేవరు స్మెల్ బాగుంటుంది అనేసి 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. 7 జిల్లేడు ఆకులను తీసుకొని వాటికి పసుపు కుంకుమలు పెట్టి ఒక ప్లేట్లో జిల్లేడు ఆకులను పరిచి రౌండ్గా దాంట్లో గోధుమలు వేసుకొని 2 గుప్పెళ్ళ దానిపైన ప్రమిద పెట్టుకొని దీపారాధన చేసుకుంటారండి రథసప్తమి రోజు.
అలా చేసుకుంటే మంచిదనేసి నాకైతే ఆ రెండు విషయాలు తెలుసండి. నాకు తెలిసింది నేను చెప్పాను. చూడండి, నెయ్యి పైకి తేలింది, పాయసం కూడా రెడీ అయింది. జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసుకొని కలిపేసుకుందామండి. పాయసం అయితే రెడీ అయిపోయింది. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.